Batteries, semiconductors, electric vehicles, rockets మరియు స్పేస్ షిప్స్ తయారు చేయడానికి వాడే spare parts, clean energy transformation, digital infrastructure, అలాగే ఇండియన్ మిలిటరీకి కావాల్సిన వెపన్స్ తయారీలో వాడే REE అంటే rare earth elements అనే ఖనిజ సంపద ఇక్కడ దొరుకుతుంది. ఇక్కడ ఉన్న ఖనిజ సంపదను వెలికితీస్తే దేశ అవసరాలకు సరిపోయేంత ఉంచుకొని మిగిలినది విదేశాలకు ఎక్స్పోర్ట్ చేయడం ద్వారా ఆదాయాన్ని పొంది అభివృద్ధి చెందే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. దీనివల్ల ఇండియన్ గవర్నమెంట్కి కొన్ని లక్షల కోట్ల సంపద వచ్చే అవకాశం ఉంది. ఇండియన్ జీడిపి కూడా ఒక్కసారిగా బూస్ట్ కాబోతుంది. దీనివల్ల చైనా, లాటిన్ అమెరికా లాంటి దేశాల మీద ఆధారపడడాన్ని తగ్గించడమే కాదు, దీనివల్ల చైనా దేశాన్ని ఇండైరెక్ట్గా దెబ్బకొట్టినట్లు అవుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఇలాంటి REE rare earth elements ఎక్కువగా దొరికేది చైనాలో మాత్రమే. ప్రపంచం మొత్తానికి చైనా 60% REE materials export చేస్తుంది. అందుకనే ఈ చైనా తాము ఎక్స్పోర్ట్ చేసే ఈ రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ మీద ఆంక్షలు విధించింది. 2024-2025 ఆర్థిక సంవత్సరానికి మన దేశం మొత్తం 540 టన్నుల రేర్ ఎర్త్ మ్యాగ్నెటిక్ మెటీరియల్ని దిగుమతి చేసుకుంటే అందులో ఎక్కువ మొత్తం అంటే 80% చైనా నుండి దిగుమతి చేసుకుంది. మిగతాది లాటిన్ అమెరికా దేశాల నుండి దిగుమతి చేసుకుంది. అంతేకాదు, ఈ రేర్ ఎర్త్ మ్యాగ్నెటిక్ మెటీరియల్తో పాటు స్టీల్ను తయారు చేయడానికి ఉపయోగించే వెనాడియంతో పాటు graphite, copper, limestone, iron ore, glass sand లాంటి ఖనిజ సంపద రిచ్గా ఉండే mines geological survey of India చేసిన ఈ రీసెర్చ్లో భారతదేశంలో ఉన్న సెవెన్ సిస్టర్స్ అని పిలువబడే ఈస్టర్న్ స్టేట్స్లో బయటపడ్డాయి. సిగరెట్ మరియు ఆల్కహాల్ మీ ఆరోగ్యాన్ని పాడు చేస్తే బెట్టింగ్ మీ జీవితాన్ని నాశనం చేస్తుంది. సిగరెట్, ఆల్కహాల్ జోలికి పోవద్దు, బెట్టింగ్ జోలికి అసలే పోవద్దు. 2024వ సంవత్సరం చైనా గవర్నమెంట్ ప్రపంచానికి తాను ఎక్స్పోర్ట్ చేసే REE అంటే రేర్ ఎర్త్ మ్యాగ్నెటిక్ మెటీరియల్ మీద కొన్ని ఆంక్షలు విధించింది. దీనివల్ల ఇండియాతో పాటు యూరోప్ యూనియన్ దేశాలు, మిగతా ప్రపంచ దేశాలు చాలా టెన్షన్ పడ్డాయి. ఎందుకంటే ప్రపంచం మొత్తం మీద ఈ రేర్ ఎర్త్ మ్యాగ్నెటిక్ మెటీరియల్ ఎక్కువ దొరికేది చైనాలోనే. ఈ రేర్ ఎర్త్ మ్యాగ్నెటిక్ మెటీరియల్ చాలా చిన్నగా ఉండి చాలా బలమైన అయస్కాంత శక్తి కలిగి ఉంటుంది. వీటిని ఎక్కువగా electric motors, generators, hard disk డ్రైవ్లు, వైద్య పరికరాలు, ఆడియో పరికరాలు, కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్స్, ఆటోమోటివ్ పరిశ్రమ, లిఫ్టింగ్ యంత్రాలు, బయోలాజికల్ ఇంజనీరింగ్, నగలు లాంటి వాటిని తయారు చేయడానికి ఉపయోగిస్తారు. ప్రపంచం మొత్తానికి చైనా ఈ మెటీరియల్ను 60% ఎక్స్పోర్ట్ చేస్తుంది. చైనా తీసుకున్న ఈ నిర్ణయంతో ఇండియా కూడా చాలా టెన్షన్ పడింది. ఎందుకంటే మన దేశానికి ఈ REE material ఎక్కువ ఎక్స్పోర్ట్ చేసేది చైనానే. ఇందులో చైనా మొత్తం వాటా 80%, మిగతాది లాటిన్ అమెరికా దేశాల నుండి దిగుమతి చేసుకుంటుంది. కానీ ఈ మధ్యనే GSI అంటే geological survey of India, NMET అంటే national mineral exploration trust help తీసుకొని చేసిన ఒక సర్వేలో భారతదేశానికి ఈశాన్య దిక్కున సెవెన్ సిస్టర్స్ అని పిలువబడే అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, మణిపూర్, మేఘాలయ, మిజోరాం, నాగాలాండ్, సిక్కిం, త్రిపుర రాష్ట్రాలు దేశం మొత్తం విస్తీర్ణంలో 2,62,000 చదరపు కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్నాయి. ఇది దేశం మొత్తం భౌగోళిక ప్రాంతంలో 8%. ఈ ప్రాంతంలో చేసిన సర్వేలో కొన్ని లక్షల కోట్ల విలువ చేసే ఖనిజ సంపద ఉందని తేలింది. ఇక్కడ ఉన్న ఖనిజాలను బయటికి తీసి వాడుకుంటే ఇతర దేశాల మీద ఆధారపడడం తగ్గడమే కాదు, మన దేశానికి కావాల్సిన వస్తువులను మనమే తయారు చేసుకోవచ్చు. తద్వారా దేశీయంగా తయారయ్యే ప్రోడక్ట్స్ తక్కువ ధరకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఉన్న ప్రజలకు చాలా పెద్ద సంఖ్యలో ఉపాధి దొరుకుతుంది. నిజానికి ఈ సర్వే ఇప్పుడు మొదలుపెట్టింది కాదు, ఇది 2015 నుంచి జరుగుతూ ఉంది. 2015 నుండి ఇప్పటి వరకు జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా మొత్తం 7 రాష్ట్రాల్లో మొత్తం 200 పైగా సైట్స్ పరిశోధించి మొత్తం 38 మైన్స్ బ్లాక్లలో అత్యంత విలువైన REE అంటే రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్తో పాటు కొన్ని లక్షల కోట్ల విలువ చేసే ఇతర ఖనిజాలు ఉన్నట్లు తెలిసింది. ఇక్కడే ఇంత పెద్ద సైట్స్ ఎందుకు దొరికాయి అంటే ఈ ఈశాన్య రాష్ట్రాల్లో ఉన్న భూప్రాంతంలో నేల చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ ఉన్న నేలలో ఒఫియోలైట్ బెల్ట్లు, ఆల్కలైన్ అల్ట్రామార్ఫిక్ కాంప్లెక్స్లు, గ్రాఫైట్ బేరింగ్ వంటివి ఉంటాయి. ఇలాంటి నేలలో ఖనిజాలు ఎక్కువ ఉండే ఛాన్స్ ఉంటుంది. అందుకే 2015 నుండి మొత్తం 9 సంవత్సరాలు ఇక్కడ సర్వే చేస్తూ ఉన్నారు. ఇక్కడ జరిపిన సర్వేలో గ్రాఫైట్, వెనాడియం, సున్నపురాయి, ఇనుప ఖనిజం, గ్లాస్ అండ్ రాగి, నికెల్, క్రోమియం, కోబాల్ట్ వంటి ఖనిజాలు ఉన్నాయని ఫైండ్ చేశారు. ఇక్కడ దొరికిన మైన్స్ రాష్ట్రాల వారీగా చూసుకుంటే అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో న్యాచురల్ ఫ్లైక్ గ్రాఫైట్ మరియు వెనాడియం అనే ఖనిజాలు ఉన్నాయని చెప్పారు. వీటిలో గ్రాఫైట్ దీన్ని ఎక్కువగా బ్యాటరీస్ తయారు చేయడానికి యూజ్ చేస్తారు. ముఖ్యంగా లిథియం ఇయాన్ బ్యాటరీస్ చేస్తారు. వెనాడియం మూలకాన్ని స్టీల్ లాంటి లోహాలను తయారు చేయడానికి వాడతారు. అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, అస్సాంలలో లిథియం నిక్షేపాలు బయటపడ్డాయి. నాగాలాండ్ మరియు మణిపూర్ రాష్ట్రాల్లో నికెల్, కోబాల్ట్ మరియు క్రోమియం లాంటి ఖనిజాలు బయటపడ్డాయి. అలాగే అస్సాం మరియు మేఘాలయలో REE వంటి ఖనిజం బయటపడింది. వీటిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది REE. ఇది ఒక రకమైన మెటమార్ఫిక్ రాయి. డిఫెన్స్ మరియు గ్రీన్ టెక్నాలజీ, పర్మనెంట్ మ్యాగ్నెట్స్ తయారు చేయడంలో దీన్ని ఎక్కువగా వాడుతున్నందున దీనికి ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ ఎక్కువగా ఉంది. మన దేశంలో ఈ REE resources చాలా తక్కువగా ఉండడంతో పాటు మైన్ చేయడంలోనూ మరియు ప్రాసెస్ చేయడానికి సరైన టెక్నాలజీ లేదు. అందుకనే ఇన్ని రోజుల నుండి మన దేశం ఈ REE మెటీరియల్ను ఎక్కువగా దొరికే చైనా, లాటిన్ అమెరికా దేశాల నుండి దిగుమతి చేసుకుంటుంది. ఇందులో మొత్తం 17 మూలకాలు ఉన్నాయి. వీటిలో స్కాండియం, యాత్రియం మరియు 15 లాంథనైట్స్ ఉంటాయి. ఈ మూలకాలను 2 గ్రూపులుగా విభజించారు. అవి తేలికపాటి అరుదైన భూమి మూలకాలు అంటే లైట్ రేర్ ఎర్త్ మెటీరియల్స్ మరియు భారీ అరుదైన మూలకాలు అంటే హెవీ రేర్ ఎర్త్ మెటీరియల్స్ అని విభజించారు. ప్రతి REE యొక్క వ్యూహాత్మక విలువ భిన్నంగా ఉన్నప్పటికీ కొన్ని కీలక రంగాల్లో ఇటువంటి మూలకాలకు డిమాండ్ పెరుగుతుంది. రక్షణ మరియు అంతరిక్షంలో నియోడైమియం మరియు సమారియం ఆధారిత అయస్కాంతాలను క్షిపణి మార్గదర్శక వ్యవస్థలో ఉపయోగిస్తారు.
ఆర్ఈఈలు వేడి నిరోధక మిశ్రమ లోహాలు మరియు ఇతర అధునాతన ఆయుధాల్లో కూడా చేర్చబడ్డాయి. ముఖ్యంగా విండ్ టర్బైన్లలో ఉపయోగించే శాశ్వత అయస్కాంతాలకు నియోడైమియం మరియు డైస్ప్రోసియం అవసరం. ప్రతి మెగావాట్ పవన సామర్థ్యానికి దాదాపు 200 కిలోల అరుదైన భూమి పదార్థాలు అవసరం. యూరోపియం మరియు టెర్బియం వంటి మూలకాలు ఎలక్ట్రానిక్స్ మరియు టెలికమ్యూనికేషన్లో ఉపయోగించబడతాయి. పెట్రోలియం శుద్ధిలో సామర్థ్యాన్ని పెంచడానికి సిరియం మరియు లాంతనం వాడకం ఉంటుంది. 2023 సంవత్సరం డేటా ప్రకారం ఇండియా $13 మిలియన్ విలువ చేసే ఆర్ఈఈ మెటీరియల్ దిగుమతి చేసుకుంది. ఇది మొత్తం 500 టన్నుల ఉంటుంది. దీంట్లో ఎక్కువ భాగం చైనా నుంచి, మిగతాది లాటిన్ అమెరికా దేశాల నుంచి దిగుమతి చేసుకుంది. కానీ మన దేశంలోనే ఈ ఆర్ఈఈ రీసోర్స్ మెటీరియల్ దొరకడంతో ఇప్పుడు వేరే దేశాల మీద ఆధారపడాల్సిన అవసరం లేకుండా పోయింది. ఈ విధంగా ఇప్పటి వరకు గుర్తించిన 38 సైట్లలో 7 సైట్స్ ఇప్పటికే Vedanta, Star Cements, Oil India Limited మరియు ఇతర కంపెనీలకు వేలం కూడా వేశారు. మిగతా సైట్స్ వేలం వేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, మైన్స్ అన్నింటినీ ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వడం ఎందుకు, గవర్నమెంటే తీసుకుని మైన్ చేస్తే దాని మీద వచ్చే ఆదాయం అంతా గవర్నమెంట్కి వెళ్తుంది కదా అని. ఇక్కడ గవర్నమెంట్ మైనింగ్లో ప్రైవేట్ సంస్థని ఇన్వాల్వ్ చేయడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. అవి ఏంటి అంటే, దేశంలో మైన్స్ ఎక్స్ప్లోర్ చేయడానికి ఎక్కడ ఖనిజ సంపద ఉందని ఖచ్చితంగా తెలుసుకోవడానికి వారి దగ్గర కొత్త కొత్త టెక్నాలజీ మరియు ఎక్విప్మెంట్ ఉంటుంది. అంతేకాదు, ఈ మైన్స్ని మెయింటైన్ చేయడానికి కావాల్సిన ఫండ్స్ కూడా ప్రైవేట్ సెక్టార్ ఈజీగా తెస్తుంది. మైన్స్ ప్రైవేటు వ్యక్తులకు వేలం వేయడం వలన భారీ మొత్తంలో ప్రాఫిట్స్ కూడా ప్రభుత్వానికి వస్తుంది. అంతేకాదు, వన్స్ మైనింగ్ స్టార్ట్ అయ్యాక గవర్నమెంట్ ఈ మైనింగ్ మీద షేర్ ఉంటుంది. మైన్స్ ప్రైవేట్ సెక్టార్కి ఇవ్వడం వలన మెయింటెనెన్స్ బాగా చేస్తారు. అంతేకాదు, మైనింగ్ చేశాక తయారయ్యే ప్రోడక్ట్స్ కొద్ది శాతం మన దేశంలోనే అమ్మాలని గవర్నమెంట్ మరియు ప్రైవేట్ సెక్టార్ మధ్య డీల్ ఉంటుంది. ఇలా చేయడం వలన ఆదాయం రావడంతో పాటు మైన్స్ పనితీరు కూడా బాగా ఉంటుంది. అలా కాకుండా మొత్తం గవర్నమెంట్ చేతిలో ఉంటే అవినీతి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫైనల్గా చెప్పాలంటే ఇప్పుడు సెవెన్ సిస్టర్స్గా పిలిచే ఈ ఈశాన్య భారతదేశంలో బయటపడ్డ ఈ మైన్స్ ఒక గేమ్ చేంజర్ అని చెప్పాలి. ఎందుకంటే మన దేశం ఖనిజ సంపద కోసం చైనా, లాటిన్ అమెరికా లాంటి దేశాల మీద ఆధారపడడం తగ్గడమే కాదు, ఈ మైన్స్ సరిగ్గా యూజ్ చేసుకుని లోకల్గా ప్రోడక్ట్స్ తయారు చేయగలిగితే మన దేశంలో ప్రజెంట్ ఉండే steel, electronic gadgets, construction material, electric vehicles లాంటివి చాలా తక్కువ ధరకు దొరుకుతాయి. మన దేశంలోనే ప్రోడక్ట్స్ తయారు చేయడం వలన మన దేశ జీడిపి కూడా పెరిగి మన ఎకానమీ కూడా బూస్ట్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని కింద ఉన్న బెల్ బటన్ నొక్కి నోటిఫికేషన్స్ ఆల్లో ఉంచుకోండి. తద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకో వీడియోలో ఇంకో టాపిక్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. జై హింద్.